Hi guys, hello, welcome back to our YouTube channel Everyday. ఇక్కడ మీకు మేము వీడియోలో చూపిస్తున్న ఆకు జట్టకి గోరు చుట్లుకి బాగా పనిచేస్తుంది. ఇది అయితే బాగా పనిచేస్తుంది. దీన్ని బాగా నూరాలి. ఆ తర్వాత ఈ ఆకుని బాగా నూరిన తర్వాత వచ్చిన రసాన్ని చిన్నపిల్లలకి కురుపులు లేచిన గడ్డలు లేచిన వాటి మీద రాస్తే తగ్గిపోతుంది. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న పదార్థాలు ఆకు, నాలుగు ఆకులు, వెన్న,
నాలుగు.
సున్నం మరియు వెల్లుల్లి. వీటిని తీసుకొని అయితే బాగా ఆ మూడు పదార్థాలతో పాటు ఆ ఆకుని నూరి వచ్చిన ముద్దని ఈ జట్టకి కానీ goru goru చుట్టుకు కానీ పిల్లలకు లేచిన కురుపులు కానీ గడ్డలు కానీ పెడితే తొందరగా తగ్గిపోతుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe for Everyday Nest. Thank you. See soon. Bye.